ఈ వ్యక్తి బట్టల పైన ఎర్రటి పెయింటిని పూస్తాడు. ఆ వ్యక్తి అదంతా చూసుకోకుండా బట్టలను మడతేసుకుంటూ ఉంటాడు. ఈ వ్యక్తి బట్టల పైన పెయింటిని పూసిన తర్వాత, నాన్న ఈ బట్టలను ఇస్త్రీ చేశాను, ప్యాక్ చేయమంటావా అని అడుగుతాడు. ఆ వ్యక్తి సరే జాగ్రత్తగా ప్యాక్ చేసి మాలిక్ ఇంటి దగ్గరికి వెళ్లి బట్టలన్నీ ఇచ్చిరా అని చెబుతాడు. ఈ వ్యక్తి సరే అని చెప్పి బట్టలన్నీ కవర్లో ప్యాక్ చేస్తాడు. వాళ్ళ నాన్న అతనితో నువ్వు తొందరగా వెళ్లి ఈ బట్టలన్నీ ఇచ్చిరాపో, మాలిక్ ఫంక్షన్ కి ఈ బట్టలన్నీ వేసుకుని వెళ్ళాలి అని చెబుతాడు. అందుకు ఈ వ్యక్తి అనుకుంటాడు, మాలిక్ ఈ బట్టలన్నీ వేసుకుని ఎలా ఫంక్షన్ కి వెళ్తాడో నేను చూస్తాను అని అనుకుని బైక్ పైన వెళ్తాడు. ఈ వ్యక్తి అతనితో ఎదుగో అన్న మాలిక్ బట్టలు అని చెబుతాడు. ఆ వ్యక్తి బట్టలన్నీ తీసుకుని నువ్వు వెళ్ళిపో అని చెబుతాడు. అంతలో మాలిక్ వ్యక్తి వచ్చి నువ్వు వెళ్లి కారుని తీసి పెట్టు, అంతలోగా నేను బట్టలన్నీ మార్చుకుని వస్తాను అని చెప్పి వెళ్తాడు. ఇతను ఇస్త్రీ చేసిన బట్టలన్నీ వేసుకుంటాడు. ఆ బట్టల పైన ఎర్రటి పెయింట్ ఉంటుంది. అది చూసి ఆ వ్యక్తి అనుకుంటాడు, బట్టల పైన ఎర్రటి పెయింటిని పూశారు, వాళ్ళ సంగతి తెలుస్తాను అని అనుకుని వాళ్ళ దగ్గరికి వెళ్తాడు. ఈ వ్యక్తి అతనితో చెబుతాడు, నా బట్టల పైన ఎర్రటి పెయింటిని ఎందుకు పూశావు అని చెప్పి బట్టలన్నీ చూపిస్తూ ఉంటాడు. ఆ వ్యక్తి ఆ పెయింటిని చూసి ఈ పెయింటిని ఎవరు పూశారో నాకు తెలియదు అని చెబుతాడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే పార్ట్ 2 అని ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. Thank you friends.